రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో కిలో వైట్ బీన్స్ యాభై రూపాయలతో ఉండి అరవై రెండు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ఎనభై రూపాయలతో ఉండి తొంభై రెండు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో నలభై ఐదు రూపాయలు, సన్న చిక్కుడ కిలో నలభై మూడు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. పెద్ద కాకర ముళ్ళ కాకర కిలో ముప్పై రెండు రూపాయలు, పన్నీర్ కాకర కిలో ముప్పై ఐదు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. క్యారెట్ కిలో ముప్పై రూపాయలు, ముల్లంగి కిలో పదహైదు రూపాయలు, బెండకాయలు కిలో ఇరవై ఐదు రూపాయలు, వరి వంకాయ కిలో పన్నెండు రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై రెండు రూపాయలు, ఉజాలా వంకాయ కిలో ఏడు రూపాయలు, సొరకాయ కిలో ఎనిమిది రూపాయలతో ఉండి పదకొండు రూపాయలు, అలసంద కిలో నలభై రూపాయలు, అనపకాయలు కిలో ముప్పై ఐదు నుండి నలభై రెండు రూపాయలు, పచ్చిమిర్చి కిలో ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు, క్యాబేజు ముప్పై ఐదు కేజీల బస్తా వచ్చేసి ఎనభై రూపాయలు దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి రెండు వందల యాభై రూపాయలతో ఉండి మూడు వందల యాభై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయల దాకా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే రెండు వందల ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపల విషయానికి వస్తే నలభై నాలుగు కేజీల బంగాళాదుంపల బ్యాగ్ వచ్చేసి వెయ్యిన్ని రెండు వందల యాభై రూపాయల దాకా పలక పలకడం అయితే జరిగింది. తలగడ్లు వెయ్యిన్ని రెండు వందల యాభై రూపాయలు, మిగతా అంతా కూడా వెయ్యిన్ని నూరు నుండి వెయ్యిన్ని నూట యాభై వరకు కూడా పలకడం అయితే జరిగింది. Tomato A one grade tomato వచ్చేసి పదహైదు కేజీలు A one A one grade tomato వచ్చేసి తొంభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే కిలో స్వీట్ కార్న్ వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి పద్దెనిమిది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించే వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి వీకోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా గ్రేడింగ్ పద్ధతిని పాటిస్తే ధరలు స్వల్పంగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం.